చిప్పిలి గ్రామంలో ఉన్నటువంటి చాలా ప్రశస్తమైనటువంటి గుడి పాలేటమ్మ అమ్మవారి విగ్రహాలను నూతనంగా ఈరోజు 48 రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఊర్లో ఉన్నటువంటి పెద్దలందరూ, గుడి ధర్మకర్తలు పెద్దలందరూ కూడా 48 రోజులు అమ్మవారికి నిష్టగా కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఈరోజు మరి పసుపులేటి వరప్రసాద్ గారి నేతృత్వంలో అమ్మవారికి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది.
అన్నదానం.
ఈరోజు అన్నదాన కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా వరప్రసాద్ గారు నిర్వహించినారు. మరి గ్రామంలో ఉన్నటువంటి మరి వాళ్ళే కాకుండా మరి మదనపల్లి నియోజకవర్గం అయితేనేమి, జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి పాలేటి అమ్మవారి విగ్రహం దగ్గరికి రావాలి, మరి అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారిని ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, మరి అమ్మవారి విశిష్టత గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ 48 రోజులు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి నిష్ఠగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ పెద్దలు, ధర్మకర్తలైనటువంటి వరప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మరి valmiki sangam andhra pradesh రాష్ట్ర అధ్యక్షుడిని నన్ను కూడా ఈ కార్యక్రమాన్ని రమ్మని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అమ్మవారిని దర్శించుకున్నాము. ప్రజలందరూ కూడా సుభిక్షంగా సకల సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి పాలేటి అమ్మవారిని కూడా కోరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.